తిరుపతిలో జనసేన అభ్యర్థికి వ్యతిరేకంగా ఫ్లెక్సీలు వెలిశాయి. ఆరణి శ్రీనివాసులు గో బ్యాక్ అంటూ వెలిశాయి ఫ్లెక్సీలు. అయితే జనసేన టికెట్ ను ఆరణి శ్రీనివాసులకు ఇవ్వడంపై మండిపడుతున్నారు టీడీపీ జనసేన నేతలు. ఆత్మగౌరవ సభకు సిద్ధమవుతున్నారు ఇరు పార్టీల నేతలు. తిరుపతిలో పొత్తుల పంచాయతీ కంటిన్యూ అవుతుంది. టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో భాగంగా తిరుపతి అసెంబ్లీ స్థానాన్ని జనసేనకు కేటాయించారు. ఆ పార్టీ తరపున ఆరణి శ్రీనివాసులు రేసులో ఉన్నారు. అయితే స్థానికేతర వ్యక్తి అయిన శ్రీనివాస్ కు టికెట్ ఇవ్వొద్దని టీడీపీ జనసేన నేతలు చెబుతున్నారు. ఆరణి శ్రీనివాసులు గో బ్యాక్ అంటూ తిరుపతిలో ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. తిరుపతి ప్రధాన కూడళ్లలో గో బ్యాక్ ఆరణి శ్రీనివాసులు బ్యానర్లు చర్చనీయాంశంగా మారాయి. మరోవైపు తిరుపతి నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయకుంటే స్థానిక బలిజ నేతకు టికెట్ ఇవ్వాలని టీడీపీ జనసేన నేతలు డిమాండ్ చేస్తున్నారు. స్థానికులకే తిరుపతి టికెట్ ఇవ్వాలని కోరుతూ ఇరు పార్టీలకు చెందిన స్థానిక నేతలు ఆత్మగౌరవ సభకు సిద్ధమవుతున్నారు. అటు తానే తిరుపతి అసెంబ్లీ అభ్యర్థినంటూ ఆరణి కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. తిరుపతి జనసేనలోనూ టికెట్ రచ్చ కొనసాగుతోంది. లోకల్ నాన్ లోకల్ అంశంపై తెరపైకి వచ్చింది. ఆరణి శ్రీనివాసులు స్థానికేతరుడని జనసేన నేతలు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. జనసేన అధిష్టానం నిర్ణయం మార్చుకోకపోతే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తామని హెచ్చరించారు.